Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందరైతే మనం ఉండాలి. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలా అయితే నేను చేసిన వీడియో ఎలా ఉందో మీకు కూడా అర్థమవుతుంది. మీకు లైక్ కొట్టడానికి కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. సో వీడియో అయితే మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ముందుగా వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది మార్నింగ్ మార్నింగ్ షూట్ చేసిన వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ ఇది నిన్న షూట్ చేసిన వ్లాగు. నిన్న ఏంటంటే మాకెళ్ళి ఫుల్ వర్షం పడుతుందన్నమాట. ఇంకా సరే అనేసి పొద్దున్నే పిల్లలకైతే టిఫిన్ చేసి బాక్స్లోకి అయితే పెట్టేశాను అనమాట. ఇది నేను ఒకరికేమో ఇడ్లీ కావాలంట, ఒకరికేమో దోశ కావాలంట. ఇది దోశ పిండి అనమాట, ఇడ్లీ పిండి అయితే కాదు, దోశ పిండినే. దో బియ్యము, మినప్పప్పు, కొంచెం అన్నము, కొంచెం మెంతులు వేసి దోశ పిండి అయితే పట్టేసినాము నిన్న. అదేమైందంటే కొంచెం సరిగా పొంగలేదన్నమాట పిండి. మామూలుగా అయితే పిండి బాగా పొంగుతుంది, దాంట్లో ఏదో మిస్ అయింది. మినప్పప్పు అనేది కొంచెం తక్కువ అయినట్టుంది, అందుకు పిండి పొంగలే. ఇంకా అలానే ఇడ్లీలు పెట్టేశాను, దోశ అయితే వేశాను. ఫస్ట్ అయితే వీళ్ళని నిద్ర లేపడం నాకు ఒక పెద్ద టాస్క్ అనమాట. పొద్దు పొద్దున్నే వీళ్ళని నిద్ర లేపాలి. ఎంత పనన్నా ఉండని సరే ఫస్ట్ వీళ్ళని లేపిన తర్వాత నా పనులు అవ్వాలన్నమాట. బాబోయ్ మామూలుగా సతాయించారు నిద్ర లేచేసరికి వీళ్ళిద్దరు నన్ను. ఎన్ని మాయ మాటలు చెప్పి నిద్ర లేపాలో నేను వీళ్ళని. కాసేపు ఒరిజినల్ వాయిస్తో చూడండి. టైం అయింది మా, వ్యాన్ మా, ఓయమ్మా లే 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 లే, బాబాయ్ వచ్చినాడు, లే బాబాయ్ వచ్చినాడు, బస్సు టైం అవుతుంది, లే లేనన్నా దానన్నా దామా దామా, వ్యాన్ పోతుంది నాన్న, ఎనిమిది అవుతుంది నాన్న టైము, లేమా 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 లేమా, పా బ్రష్ పా, నీకు ఇడ్లీ పెట్టినా ఈరోజు వరుణ్, లే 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 లే, ఇడ్లీ పెట్టినా నీకే, లే దా టైం అవుతుంది, వ్యాన్ పోతుంది, ఓయమ్మ ఎయిట్ అయింది నాన్నా, దా లే దా. ఓయమ్మ చిన్న పాపోడమ్మ, ఎత్తుకోవాలమ్మ ఇప్పుడు నేను ఇంకా. ఓ రామచంద్ర ఇంత పరుగుంటాడమ్మాయి నా కొడుకు. అయిపోయి చే చే ఎసే గబ్బుదనా, కుక్క మూతి రాకుతున్నా నాగేసుకుంటావా?
మా ఇప్పుడు చిన్నికి కొత్త బల్లోక ఏం ఆతైంది అది చూడు ఎత్తైందో. ఉల్లగడ్డ కాత ఉల్లగడ్డ.
వచ్చింది ఉల్లగడ్డ అంటే ఏందిరా నాయనా?
ఇక్కడ వీడియో అయితే కనుక మా వరుణ్ గాడు చకచకా స్నానం చేసి రెడీ అయిపోయి నేను వీడియో షూట్ చేస్తాను నువ్వు తీ అనేసరికి ఇంకా వానికి కెమెరా పట్టించినాను అనమాట. వీడియో అయితే వరుణ్ గాడు షూట్ చేస్తున్నాడు, నేనైతే గబగబా అన్నీ తీసేస్తాను అనమాట. జస్ట్ ఒక వాయి పెట్టేశాను అంతే ఇడ్లీలు. మా వరుణ్ గారికి ఇడ్లీలు అంటే చాలా ఇష్టం అబ్బా. మూడు పూటలు ఇడ్లీలు తినమన్నా తింటాడు వాడు. వాళ్ళ మేడం చెప్పిందంట బల్లో, వరుణ్ నువ్వు డైలీ స్కూల్కి ఇడ్లీలు పెట్టుకొచ్చుకో అని చెప్పిందంట. వాడి ఇష్టాన్ని వాడి మేడం మీద రుద్దుతున్నాడు వాడైతే కనుక. బాబోయ్ పిల్లలు తెలివితేటలు మామూలుగా ఉండవు అసలు. మీరు నచ్చడం ఏమో కానీ మీ సంసారం మొత్తం నేనే మోయాల్సి వస్తుంది ఇప్పుడు. కదా బడికి పోతున్నట్టుంది. ఇవాళ ఒక బ్యాగు, ఇవాళ ఒక బ్యాగు, మధ్యలో బుట్ట, ఇన్ని వేసుకొని స్కూల్ పోతున్నట్టుంది నాకు నేను ఇప్పుడు. ఇలా సంసారం మొత్తం. వచ్చింది వ్యాన్ వచ్చింది. పదా చిన్నగా చిన్నగా చిన్నగా. వరుణ్ బ్యాగ్ నానా, వరుణ్ బ్యాగ్ నానా అన్న బ్యాగ్ వేసుకోండి లోపల. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినారనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫుల్ వర్షం, మా అంటే మామూలుగా వర్షం పడుతూనే ఉంది నాన్ స్టాప్గా, వారం రోజులు అవుతుంది అసలు ఆగట్లేదు వర్షం. ఇంకా ఇంకా ఇలాంటి వర్షాకాలంలో అయితే కనుక ఇంకా మనకి ఇలాంటి కోరికలే పుడతాయి కదా. ఏం లేదు, ఒక రెండున్నర కేజీను అట్లా చేప అనమాట. కొంచెం పెద్ద చేప తీసుకొని వచ్చి ఈరోజు మా నాన్న చేసినాడు చేపల పులుసు అయితే కనుక, మా అమ్మ కాకుండా. చూసారా వర్షం పడుతూనే ఉంది, ఆగట్లేదు అస్సలు. సర్లే ఇంక ఇలాంటి వర్షంకి మంచిగా జొన్న రొట్టెలు చేపల పులుసు చేసుకొని తింటే టేస్ట్ అద్రిపోతుంది ఇంకా అనేసి మా నాన్న కనుక వెళ్ళి చేపలు తీసుకొని వచ్చినాడు. ఒక పెద్ద చేపని, ఒకటే చేప అనమాట, రెండున్నర కిలోను దగ్గర దగ్గర ఉండిందనమాట. ఇంకా తెచ్చి ఈరోజు వంట మొత్తం మా నాన్న చేసినాడు. మసాలా దంచడము, దాన్ని కలపడము అంతా మొత్తం కూడా నాన్న ప్రిపేర్ చేశాడు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండింది అసలు. చాలా రోజులు అనమాట అంత స్పైసీగా తినడం మేము. మా అమ్మ చేస్తే పెద్ద స్పైస్ చెయ్యదు, మా అమ్మ కారం తినదనమాట, చాలా తక్కువ. మా అమ్మ మా వరుణ్ గాడు మా ఇంట్లో చప్పడి మనుషులు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరికి ఉప్పు కారం తక్కువ, ఉప్పు తింటారు కానీ కారం తినరు, కారం చాలా తక్కువ. కానీ మేము అట్లా కాదు, ఊర్ర మాస్ అనమాట, గొడ్డు కారం పోసుకొని తింటాం మేము. మా నక్షత్ర కూడా మాలానే కారం తింటుంది. నాకు మాట్లాడుతున్నాను కానీ ఆ చేపల పులుసుని తలుచుకుంటే నోట్లో నీళ్ళు వస్తుంది నాకు ఇప్పటికీ కూడా, అంత బాగుంది అనమాట టేస్ట్ అయితే కనుక. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఒరిజినల్తో పెడదాం అనుకున్నాను కానీ మా తమ్ముడు వెనకాల బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ పెట్టాడు అనమాట. సాంగ్స్ వినుకుంటూ పని చేసుకుంటున్నాము. ఇంకా నాకే పని లేదు, అందుకే నేను కెమెరా పట్టుకుని వీడియో షూట్ చేస్తున్నా. వంట మాత్రం అమ్మ నాన్న అజయ్ గారు అయితే వండుతున్నారు.
ఇక్కడ రెండు రకాల వంటలు నేను చెప్పాను కదా, మా అమ్మ మా వరుణ్ గారు స్పైస్ తినరు కాబట్టి మా నాన్నకి చి మా అమ్మకి వరుణ్ గాడికి పక్కన వండుకుంటున్నారనమాట. మా నాన్న మా కోసం ప్రిపేర్ చేస్తున్నాడు. మా నక్షత్రం మాతో పాటే సమంగా కారం తింటుంది, మాకు ఆ టెన్షన్ ఏం లేదు మా బుండు దాంతో. కానీ మా వరుణ్ గాడు తినడు కారం కాబట్టి వాళ్ళిద్దరు వంట సపరేట్ అనమాట. అది ఇదేమో మాది. వేసి కుమ్మునాం కారం ఆ రోజు బాగా మంచిగా. ఈ చేప తలకాయ చూసినారు ఫ్రెండ్స్, కుండకు మొత్తం అదే ఉంది. రెండున్నర కేజీ చేప కాబట్టి కొంచెం పెద్ద తలకాయ ఉండిందనమాట. ఇంకా అన్నీ మొత్తం మసాలాలు గిసాలాలు మొత్తం కలిపేశాడు. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఒరిజినల్గా పెడదామంటే వీడు మొత్తం అంతా కూడా సాంగ్స్ వస్తున్నాయి వెనకాల, దెబ్బలు పడతాయి సాంగ్ పెట్టాడు వీడు ఒకటేసారి. కాపీరైట్ వచ్చింది అనుకో ఇంక అంతే, మళ్ళీ ఇంత మంచి వీడియో నేను డిలీట్ చేయాల్సి వస్తుంది. అందుకని ఆ కొంచెం సాంగ్ పెట్టాను అనమాట. ఇంకా చూసారా వేసి కుమ్మినాడు కారము, మసాలా, గరం మసాలాలు అంటే కొంచెం స్పైసీ మసాలా కూడా స్పైస్ చేసాడు అనమాట. చాలా కాలం అయిపోయింది ఫ్రెండ్స్ ఇంత మంచిగా స్పైసీగా చేపించుకొని తిని. పైగా రోజు వర్షం పడి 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 వాతావరణం అయితే అంత కూల్గా ఉందన్నమాట. ఇలాంటి వెదర్కి అయితే ఇలాంటి ఫుడ్ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే మస్తు ఎంజాయ్ చేసాం నిన్న చేపల పులుసునైతే కనుక. సో మీరు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారు? అలాగే మీ సైడ్ ఇలానే వర్షాలు పడుతున్నాయి? మాకైతే నాన్ స్టాప్ పడుతున్నాయి అబ్బా, వారం రోజులు అవుతుంది అస్సలు తగ్గట్లేదు. బట్టలు ఉతికి ఆరేసాను, అవి ఆరట్లేదు పాడట్లేదు, వర్షం పడుతూనే ఉందన్నమాట. పిల్లలకైతే ఫోర్ డేస్ ఇక్కడ స్కూల్కి హాలిడే ఇచ్చినారు, అంతగా వర్షాలు పడ్డాయి మాకైతే కనుక. సో మీ సైడ్ మీకు కూడా అలానే వర్షాలు పడ్డాయా? ఇక్కడ మొత్తానికి వచ్చేసి మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. మా అమ్మ వేడి వేడిగా జొన్న రొట్టెలు కాలుస్తుంటే ఓ పక్క మా నాన్న, ఓ పక్క నేను, ఓ పక్క మా తమ్ముడు, ముగ్గురం కూర్చొని ఓ పట్టు పట్టేసినాం అనమాట. మా అమ్మది, మా వరుణ్ గాంధీ, సపరేట్ వంట కాబట్టి వాళ్ళు రాత్రికి తిన్నారు, సపరేట్గా కూర్చొని తిన్నాడు మా వరుణ్ గాడు వచ్చిన తర్వాత. ఫుల్ డే వ్లాగ్ పెడదాం అనుకున్నాను ఫ్రెండ్స్, బట్ కాకపోతే నాకు కుదరలేదనమాట. ఇంకా జ అంటే వీలైనంత వరకు అయితే షూట్ చేశాను. ఇంకా తర్వాత కొంచెం వర్షాలు పడడం వలన మాకు కరెంట్ లేకపోవడంతో ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదనమాట. ఇంకా సరే అనేసి ఇంకా ఇంతటితో అయితే కనుక వీడియో స్టాప్ చేసేసాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి మనకు ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. అలాగే మా నేను చేసిన చేపల పులుసు ఎలా ఉందో కూడా కామెంట్లో షేర్ చేయండి. ఓకే, చాలామంది డైలీ వ్లాగ్స్ పెట్టండి అంటున్నారు, ఇక్కడ నుంచి కొంచెం ట్రై చేస్తానండి. ఓకేనా, బాయ్.